కింద స్థాయి వరకు మనం బిహేవియర్ మనం ఆబ్జెక్టివ్స్ అనుకున్నాము ఇవన్నీ రియలైజ్ అవుతాయి సో అందుకే ఈ రోజు నాలెడ్జ్ పార్ట్నర్స్ ని అలాగే ఎన్జిఓస్ అందరినీ కూడా వినిపించడం జరిగింది వర్క్ షాప్ ఖచ్చితంగా ఒక వర్క్ షాప్ చేసి అందరి ఐడియాస్ తీసుకున్నారు అలాగే ఇంటెన్సివ్ గా గ్రాస్ రూట్ లో మనం వర్క్ చేద్దాము అని చెప్తున్నారు ఎట్లా ముందుకు పోవాలనే ఉద్దేశంతో ఎందుకంటే మహువా గాని సో ఈ వర్క్ షాప్ అనేది బోత్ రూరల్ అండ్ అర్బన్ తో కలిపి చేస్తున్నాము సో మనం కూడా అనుకునేది ఏమంటే క్షేత్ర స్థాయిలో ఇది బాగా రీచ్ కావాలని మేము కూడా మిమ్మల్ని కూడా పిలిపించడం జరిగింది సో ఈ వర్క్ షాప్ ఏబుల్ టు హ్యావ్ ఎ క్లియర్ కట్ ప్లాన్ అన్నమాట అవుట్ ప్లాన్ తీసుకొని రావాలా ఏ రకంగా పోతాము ఓపెనింగ్ రిమార్క్స్ సో ఫస్ట్ ఐ రిక్వెస్ట్ ఎందుకంటే సీడీఎం అయినా విడదీయలేము సో రెండు కూడా సమన్వయంతో చేసుకోవాలి కాబట్టి సో ఐ రిక్వెస్ట్ సీడీఎస్ సంపత్ కుమార్ టు ఆఫర్ ఇస్ రిమార్క్స్ వేగంగా ముందుకెళ్లాలి అన్నటువంటి ఉద్దేశంతో అతి ముఖ్యమైనది తీసుకుంటే సాలిడ్ వేస్ట్ లిక్విడ్ వేస్ట్ లిక్విడ్ వేస్ట్లో కూడా ఇళ్ళ నుంచి వచ్చే టాయిలెట్స్ కావచ్చు బాత్రూమ్స్ కావచ్చు కిచెన్స్ నుంచి కానీ వచ్చే వాటర్ ఒకటి తర్వాత రెయి సీజన్లో వచ్చే స్టాంగ్ వాటర్ వాటర్ తోటే ప్రజలు కోరుకునేది డ్రింకింగ్ వాటర్ లైట్స్ రోడ్స్ ఈ ఆరు ప్రాధాన్యత కోరుకుంటారు అంటే మున్సిపాలిటీ చేయాల్సిన పనులలో ఈ ఆరు అతి ముఖ్యమైనవి వీటి తర్వాత మిగతా పార్కులు కావచ్చు సెంటర్ డివైడర్లు కావచ్చు కమ్యూనిటీ హాల్స్ కావచ్చు స్కూల్స్ హాస్పిటల్స్ ట్రాన్స్పోర్ట్ ఇలా అనేక విషయాలు ఉన్నాయి వీటన్నిటిలో కూడా ఈ ఆరిట్లో కూడా అతి ముఖ్యమైంది సాలిడ్ వేస్ట్ లిక్విడ్ వేస్ట్ ఈ సాలిడ్ వేస్ట్ అనేది ఎవరిడే వస్తూనే ఉంటుంది అది ఒకరోజు సాగిపోయేది కాదు అదేవిధంగా లిక్విడ్ వేస్ట్ కూడా ఆ లిక్విడ్ వేస్ట్ లో కూడా ఏదైతే బాత్రూమ్ నుంచి టాయిలెట్స్ నుంచి కిచెన్ రైని సామది సంవత్సరంలో త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పర్సెంట్ కాబట్టి వీటి కూడా మున్సిపల్ శాఖ చేయాల్సిన పనులలో అతి ముఖ్యమైనవి సాలిడ్ వేస్ట్ లిక్విడ్ వేస్ట్ వీటిలో సాలిడ్ వేస్ట్ తీసుకుంటే ఈరోజు రాష్ట్రంలో ఆరు వేల ఐదు వందల టన్లు సుమారుగా పరడే వస్తుంది సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ టన్స్ ఇది ఏ రోజు కావచ్చు దీన్ని క్లీన్ చేసే పద్ధతులు రావాలి దానికి అనేక రాష్ట్రాలు అనేక పద్ధతులు అవగలు వస్తున్నాయి అనేక దేశాలు కూడా యాక్చువల్గా నేను స్టడీ చేశాను ఇప్పుడే పట్టాలు చెప్పారు ఒక పది దేశాలు తిరిగానే అదేవిధంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అనేక దేశాలకి అనేక రాష్ట్రాలకి ఇందుకోసం వేస్తాను సాలిడ్ వేస్తే అలా చేస్తున్నారు లిక్విడ్ ఇస్తే అలా చేస్తున్నారు రీసెంట్గా కూడా మంత్రి అయిన తర్వాత ఈ మధ్య పోతే అక్కడ మున్సిపల్ ఆఫీసు పోయి వాళ్ళ దగ్గర వాళ్ళు చేస్తున్న సాలిడ్ వేస్ట్ ఇక్కడ వేస్తూ స్టడీ చేస్తాం మన అహ్మదాబాద్ వేరే పని పోతే అక్కడ కూడా వాళ్ళ సాలిడ్ వేస్ట్ ఇక్కడ వేస్ట్ ఇవన్నీ స్టడీ చేయించాం ఎందుకంటే ఈ మున్సిపల్ శాఖలో అతి ముఖ్యమైనవి రెండే లైక్స్ కావాలా ఒకరోజు లైక్ అలకమైనవి కాదు రోడ్లు కొద్దిగా గుంటలున్నా అంత ఇబ్బంది కాబట్టి ఉండకూడదు కానీ సాలిడ్ వేస్ట్ లిక్విడ్ వేస్ట్ అంటే అది ఆప్ట్రానిక్ లేదు ఆరు వేల ఐదు వందల టన్ను ఒక రెండు రోజులు మూడు రోజులు కానీ క్లీన్ చేయకుంటే మొత్తం టోటల్గా సాయిల్ అయిపోతుంది అందువల్ల దీనికి ఈరోజు మున్సిపల్ శాఖ అత్యధిక ప్రయాణిస్తుంది ఆ నేపథ్యంలో ఇక్కడ యాక్చువల్గా ఈ యొక్క వర్క్షాప్ పెట్టడం జరిగింది ఇప్పుడు గత ప్రభుత్వం ఎనభై లక్షల టన్నుల లెగసీని ఎదురేస్తుంది ముఖ్యమంత్రి గారు నాకు ఒకటి ఆదేశించారు రాబోయే అక్టోబర్ రెండవ తేదీకి టోటల్ రీచ్ చేయాల ప్రస్తుతం వస్తున్న చెత్త కూడా ఉండకూడదని దానికి తగ్గట్టుగానే కెండల్ పిచ్చాం వర్క్ స్టార్ట్ అవుతూ స్టార్ట్ అయింది వాళ్ళ మార్నింగ్ కూడా ఇక్కడికి వచ్చే ముందు కూడా మార్నింగ్ ఎయిట్ నుంచి దాని మీద ఫ్యూజ్ చేసి వచ్చాను ఎక్కడెక్కడ వర్క్ స్టార్ట్ అయింది ఎక్కడెక్కడ కాలేదు ఎందుకు కాలేదు ఎప్పుడు స్టార్ట్ చేస్తారని ఈ విధంగా ఈ ప్రభుత్వం దీనికి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తుంది సాలిడ్ వేస్ట్ అదేవిధంగా లిక్విడ్ వేస్ట్ అయితే ముఖ్యమంత్రి గారు అంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫస్ట్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గ్రీన్ గ్రీనరీ మీద ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు ఈ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో దీనికి సంబంధించి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ పెట్టారు భారత ప్రధాని స్వచ్ఛ భారత్ని పెడితే దానికి అనుగుణంగా అదే పిలిసిల్స్ బేస్ చేసుకుని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ పెట్టడం దాని మీద స్పెషల్గా ఇది జరిగింది అయితే మళ్ళా ఇప్పుడు ఈ ప్రభుత్వం మళ్ళా తెలిసి వచ్చిన తర్వాత ప్రతి మూడవ శనివారం ప్రతి మూడవ శనివారం ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారే ఈ రాష్ట్రంలో ఉన్న ఏదో ఒక కాన్ఫిడెన్స్ సెలెక్ట్ చేసుకోవడం వారే ప్రత్యేకంగా అక్కడికి పోవటం అక్కడ దీని మీద అవేర్నెస్ అంటే వారే స్వయంగా ఎందుకు వస్తున్నారంటే ప్రజలకు అవేర్నెస్ కలిగించాలి ఈ వల్ల కమ్యూనిటీ ఎంగేజ్మెంట్ అండ్ అవేర్నెస్ క్యాంపులు ఐఈసి ఫోకస్ దీంట్లో వ్యర్థాల విభజన రీసైక్లింగ్ పారిశుద్ధ పద్ధతులు ప్రోత్సహించడానికి వినూత్నమైన ఐఏసి ప్రచారాలు అదేవిధంగా త్రీ త్రీ టూ వచ్చి బిహేవియర్ చేంజ్ కమ్యూనికేషన్ స్ట్రాటజీ బీసీసీ దీంట్లో వ్యర్థాలు తొలగింపు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ తగ్గించడం మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి